Hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ చకచక ఎత్తు పెట్టేసుకొని వ్యాలంటైన్స్ డే కదా, సరదాగా అలా బయటికి వెళ్దాం అంటేను తయారైపోయాము. ఇల్లంతా కూడా నీట్గా వాక్యూమ్ పెట్టేసుకొని ఇంకా బట్టలన్నీ మెషిన్ లోంచి తెచ్చేసి ఆరబెట్టేసుకుంటున్నాం. ఇంకా సండే అంతా కూడా ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి. మన వాళ్ళు బొమ్మలు చూడండి ఎలా పేర్చేశారో మంచం మీద. మిషన్ డ్రై చేసేసినా సరే మళ్ళీ ఎందుకు ఆరబెట్టకపోతే అదేంటో తృప్తి ఉండదు. హాయిగా ఎండలో ఎండిన బట్టలు వేసుకోవడానికి కూడా ఇక్కడ అదృష్టం ఉండదు మనకి. ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయిపోయింది అని అనుకోకండి, టైం ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. మార్నింగ్ అంతా కూడా ఫుల్ గా క్లీనింగ్ సెక్షన్ పెట్టేసుకున్నాము. ఇవాళ క్లీన్ చేస్తే మళ్ళీ రేపటికల్లా ఇల్లు మామూలుగా చేసేస్తున్నారు వీళ్ళు అసలు. ఎస్పెషల్లీ దిశ బేబీనే అసలు తీసిందైతే తీసిన దగ్గరే పెట్టదు ఆ పిల్ల.
ఎత్తి పెట్టాను ఇదంతా అంత నీట్ చేశాను.
ఏం తిరిగేది కాదు ఇది. ఎంత నీట్గా చేసినా మొత్తం అన్నీ పీకేస్తుంది, ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తుంది.
తీ, ఇప్పుడు తనే తీస్తుంది. తీ, ఆ టోపీలో అవన్నీ ఎక్కడ తీయాలి అక్కడ పెట్టు.
ఇంకా ఇంత హడావిడిలో కూడా మా వారు నా డ్రెస్ని అయితే నోటీస్ చేశారు.
నువ్వు కొన్నదే.
ఇప్పుడు
అదేంటో తెలీదు, బయట ఇంత చలిగా ఉన్నా సరే నేను ఫోటోలు వీడియోలు తీసుకోవాలంటే నాకు అసలు చలే వేయదు.
రా బయటికి. ఇది face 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 bye.
మా వాడి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. మాతో రాలేక, అటు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మమ్మల్ని వదిలేసి వెళ్ళలేక పాపం అసలు. వింటర్లో అయితే ఒక ఐదు నిమిషాలైనా కనీసం మనం షూస్ వేసుకోవటానికి, మన జాకెట్స్ ఇంకా షాల్ అన్నీ పెట్టుకోవడానికే టైం కేటాయించాలి, లేదంటే బస్ వెళ్ళిపోద్ది. మెయిన్గా నాకు వింటర్ మీద మనసు విరిగిపోవడానికి కారణం అయితే ఇవే. ఇంత ముస్తాబై వెళ్ళాలంటే నాకైతే చాలా చాలా చిరాకు.
ఎక్కడెక్కాలి బస్సు?
ఎస్పెషల్లీ ఆ జాకెట్స్ అబ్బబ్బో ఎంత హెక్టిక్ ఉంటాయో అసలు. చాలా సార్లు వీటి వల్లే బస్సులు మిస్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఈ ముస్తాబై వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఇంట్లో అన్ని హీటర్స్ ఆపామా లేదా, షటర్స్ దించామా లేదా, ఇదొక పెద్ద స్ట్రెస్.
నువ్వేం తీసుకుంటున్నావు జాకెట్?
నాకెందుకో ఇవాళ మా ఆయన జాకెట్ వేసుకోవాలనిపించింది, అందుకే వేసేసుకున్నా. ఈ డ్రెస్కి లైట్ కలర్ జాకెట్ అయితే బాగుంటుంది అనిపించింది. మా ఇంటి నుంచి బస్ స్టాప్ అయితే ఎయిట్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మేము ఇంకా బస్కి కరెక్ట్గా టెన్ మినిట్స్ ఉందనగా ఇంట్లో ఇలా తయారవుతున్నాము. బయటికి వెళ్ళంగానే ఇంకా బస్ స్టాప్ వైపు పరుగో పరుగు అసలు. ఇంత హెక్టిక్ సిచ్యువేషన్లో కూడా మీకోసం నేను వీడియో తీస్తున్నానంటే మీరు నాకు ఎంత సపోర్ట్ చేయాలి చెప్పండి.
మనం ఎక్కడికి వెళ్తున్నాం ఒకసారి చెప్పవా ప్లీజ్? ప్లేస్
రాయల్ గార్డెన్, రాయల్ గార్డెన్
royal గార్డెన్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు, వ్యాలంటైన్స్ డే స్పెషల్.
చైనా
ఏంటేంటి నువ్వు ఒకసారి చెప్తే ఎలాగవుతుంది, నాకు అర్థం అవ్వాలా?
వెళ్ళిన తర్వాత చూస్తాను, వెళ్ళిన తర్వాత చూస్తాను.
నువ్వు చెప్పు. చెప్పు. ఇగో మీ మీకోసం చెప్పట్లేదు. విషమా కెమెరా ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
అమ్మ చెప్పండి వీడియోలోనే.
పోనీలే, తప్పద్దులే.
Haltestelle: Meerdorf, Wüstemarker.
నిన్న చెప్పాను కదా నువ్వు వస్తే చార్జర్ తెస్తావని.
ఇప్పుడు మినిస్టర్ ఆఫ్
ప్రూఫ్ యూఎస్బీలన్నీ పట్టుకొచ్చావు కదా.
దిశాని బతిమలాడి మరీ ఆ కిరీటం తీసేసుకున్నా నేనైతే.
ఏమైనా క్యూర్ అనుకున్నావేంటి?
నువ్వు క్వీన్ని కాకపోవచ్చు, మిస్సెస్ సునీల్. Airport now. బా మొత్తం ఖాళీగా ఉందే పైన, మన కోసమే.
వాళ్ళ అన్నయ్య లేకపోవటం వల్ల దిశ బేబీకి కంపెనీ నేను ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఆరీ ట్రైన్, డబుల్ డక్కర్. సో పైకి వచ్చేసాం, ఎవ్వరూ లేరు అసలు. ఫుల్గా మా ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటున్నాం. ఇప్పుడు మనం దిగుతుంది వచ్చేసి బెర్లిన్ హౌప్ట్ బాన్హాఫ్. ఇది యూరోప్ అంతట్లోనే అతిపెద్ద మల్టీ లెవెల్ రైల్వే స్టేషన్ అన్నమాట. స్టేషన్ ఒకసారి అలా గ్లాన్స్ లా చూపిస్తా చూసేయండి మరి. ఈ ఎక్స్కలేటర్ అంతా కూడా జనాలతో నిండిపోయింది. ఈ ఎక్స్కలేటర్స్ ఎప్పుడు చూసినా మా అమ్మాయి గుర్తొస్తారు, చాలా భయం అసలు. హై స్పీడ్ ఇంకా ఇంటర్నేషనల్ ట్రైన్స్ అన్నీ కూడా ఇక్కడ తిరగటం వల్ల ఈ స్టేషన్ ఎప్పుడు చాలా బిజీ ఉంటుంది. ఈ మీద నుంచి వీడియో కవర్ చేస్తుంటే భలే కనిపిస్తున్నారు అందరూ చీమల్లాగా. ఇంకా ఇంత బిజీలో కూడా వీళ్ళిద్దరూ ఒకరినొకరు ముద్రాడేసుకుంటున్నారు, అదేంటో నాకు అర్థం కావట్లేదు అసలు. యూరోప్ అంతటికి అతిపెద్ద రైల్వే స్టేషన్ అయితే చూసేశారు మొత్తానికి. ఆ స్టేషన్ బయట అదేంటో భలే ఇంట్రెస్టింగ్గా అనిపించి వీడియో క్యాప్చర్ చేశాను. ఇదే స్టేషన్ బయట నుంచి ఇలా ఉంటుంది చూడటానికి, చాలా మోడర్న్గా ఉంటుంది. ఇంకా స్టేషన్లోనే వెచ్చగా ఉంది, బయటకు రావంగానే చాలా చలేస్తుంది అసలు.
వాళ్ళని కామన్ పెడతారు జర్మనీలో ఉన్న వాళ్ళు.
యాక్చువల్లీ మా వారు వేరే దగ్గరికి ప్లాన్ చేశారు, కాకపోతే అక్కడ టేబుల్స్ రిజర్వ్ అయిపోయాయి. సో ఇప్పుడు మనమైతే బిర్యానీ క్లబ్కి వచ్చాము, అది ఇండియన్ రెస్టారెంట్. చుట్టూ లొకేషన్ చూడండి, బిల్డింగ్స్తో కళకళలాడేస్తుంది అసలు.
ఎటు చూసినా బిల్డింగ్లే కనిపిస్తున్నాయి ఇక్కడ కదా.
జర్మనీ వచ్చి ఆల్మోస్ట్ మూడేళ్ళు అయిపోతుంది. ఇప్పుడు వస్తున్నా నేనైతే ఇండియన్ రెస్టారెంట్కి first time.
Finally at biryani club.
ఈ పిల్ల ఇంటి నుంచి ఈ రెస్టారెంట్కి వచ్చేటప్పటికి మొత్తం హెయిర్ అంతా అల్లకొల్లాలం చేసేసుకుంది. గుర్తు చేయకుండానే మేడం గారు ఇంటి నుంచి కెమెరా తెచ్చుకున్నారు, కిడ్స్ కెమెరా. ఆల్మోస్ట్ ఆఫ్టర్ నాలుగు నెలలు మా ఫ్రెండ్స్ని అయితే కలుస్తున్నాను. సో వాళ్ళ కోసమే వెయిటింగ్, ఆర్డర్ ఇవ్వకుండా.
ఫింగర్ ఇలా అన్ని కలుపు, అన్ని కలుపు, అన్ని.
అది ఇప్పుడు ఇలా పెట్టాలి.
ఏదో కొన్ని మూమెంట్స్ క్యాప్చర్ చేసుకుంటున్నాం మా ఫ్రెండ్స్ వచ్చేలోగా సరదాగా.
హలో. ఫైనల్లీ.
నిజంగా నాకు మనసులో అనిపించింది కానీ చెప్పలే.
ఇద్దరు కలిపి ఒక వీడియోలో కనబడుతుంది.
వ్యాలంటైన్స్ డే స్పెషల్ కదా, ఏదైనా చెప్పు.
అసలు మాకంటే మీ జంట
ఆల్మోస్ట్ కాదు కాదు ఆల్మోస్ట్ టూ మంత్స్ తర్వాత నువ్వు వీడియోలో కనిపిస్తున్నావు, మంచిగా ఏదైనా చెప్పు.
ఏం చెప్తా, నాకు రావట్లేదు.
చెప్పు డియర్.
వద్దు.
పోనీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే నా చెప్పు.
మా ఆయన చెప్తా.
మిస్ you అక్క అని చెప్పు. పోనీ నువ్వు చెప్పు ప్రభు.
ఆ, నేనేం చెప్పాలి? నేను దివ్య వీడియోలోనేనా? నాకు అంతే, కెమెరా ముందు రాగానే నాకు యాక్టింగ్ రాదు.
నువ్వు ఇందాక అన్నావు కదా నాకు సర్ప్రైజ్ ఇస్తానని, అదొకసారి మళ్ళీ చెప్పు.
అవి ఆటోమేటిక్ రావాలి, అయ్యి ఆటోమేటిక్ రావు.
చెప్పే, ఇందాక అన్నావు కదా. So this is time for starters. Chilli Majestic.
Photo పకోడీ చెప్తావేనా?
నేనైతే అపోలో ఫిష్ ఆర్డర్ పెట్టుకున్నాను.
ఇంట్లో కూర్చొని అట్లాంటివి చూస్తాను. డైలీ వ్లాగ్స్ అస్సలు చూడను నేను.
కులం, లాంగ్వేజ్, స్లాంగ్ ఉండదని ఫుడ్ బాగా చూస్తారు.
ఫుడ్
ఇంకా దివ్య బేబీ కోసం అయితే గోబీ మంచూరియా.
దొండకాయ వేసిండేంటి? చిల్లియా దొండకాయనా ఇది?
నిమ్మకాయ కాదు, ఉల్లిగడ్డ.
పులిగాయ, ఓకే.
దొండకాయ ఎక్కడికి వస్తుంది.
నాకు దొండకాయ లెక్క అనిపించింది.
నా స్టార్టర్ వచ్చేలోగా అందరు స్టార్టర్స్ని టేస్ట్ చేస్తున్నా. Finally yummy yummy Apollo fish.
నేను చేస్తాను, నేను బగారా రైస్.
ఇంకా ఇంకో వెజ్ స్టార్టర్ పన్నీర్ టిక్కా.
మార్నింగ్ నుంచి లేచి చూసి నేను కాఫీ ఇక్కడ.
నా ఇంకా ఉంది.
ఈ పిల్ల తినట్లేదు ఏమిని, నువ్వే తినట్లేదు ఏమి, డైట్ చేస్తున్నావు నువ్వు.
అదే నా ఎంత వచ్చింది, మీరు తక్కువ వచ్చింది. ఒక్క ఒక్క
నీ బోట్ బోట్ ట్రిప్
ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి ఇలా కార్నర్లో కాస్త స్పేస్ అయితే ఉంది ఇక్కడ. మన విక్టరీ వెంకటేష్ గారిలా ఇచ్చాడు మనోడు entry.
Hi hi hi
Hello,
hi bro, hi bro, sorry sorry bro.
I'm good, thank you.
దానికి
What is this?
అయితే
వాళ్ళ అన్నయ్య తనతో లేనందుకు ఈ ఆడుకునే కార్నర్ కనుక లేకపోతే దిశ చాలా ఫీల్ అయి ఉండేదేమో. నువ్వు తాగేస్తావని విత్తాలు కాదు, నువ్వు తాగేస్తావని విత్ ఆల్కహాల్ ఇచ్చాడు, చాలా తెలివైనవాడు.
విత్ ఆల్కహాల్ అది కూడా. నువ్వు తాగి నువ్వు తినేస్తావా?
ట్రై చేస్తుండే కదా.
నువ్వు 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 తినేస్తావని నేను ఇది ఇది ఇచ్చాను.
ట్రై చేస్తుంది కదా పాపం తను, వెజ్ అంతా నువ్వు ట్రై చేసావు.
జీరో.
మీకు ఫ్రీగా ప్రమోషన్ ఇస్తున్నాం మేము, ఫ్రీగా ప్రమోషన్ ఇస్తున్నాం.
రైతా అయ్యారు కదా.
it's worth.
నిజంగా బిర్యానీకి స్టార్టర్స్ ఏమో కానీ బిర్యానీకి నిజంగా ఫిదా అవుతారు.
ఆ రెస్టారెంట్లో ఉన్నంతసేపు కూడా అసలు ఇండియాలో ఉన్నట్లు అనిపించింది నిజంగా, తెలుగు పాటలు వింటూ మన తెలుగు ఫుడ్ తింటూ.
మటన్ అక్కడ.
అది ఇక్కడ తీయండి అన్న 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 ఇక్కడ ఇక్కడ ఆ స్టీమ్ వస్తుందా? క్యాప్చర్ అవుతుందా?
ఆ పిల్లకి
ఎందుకు రాడు? నేను వస్తా.
చెప్పకుండా చేసేసుకుంటారు. మీరు మీరు వస్తారంటే.
గుట్నా పెట్టి గుట్నా పెట్టి
ఏ చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
గుట్నా పెట్టి.
నేను చెప్తా. Guten Appetit.
Guten Appetit.
ఇక్కడ జర్మన్స్ ఏంటంటే తినేటప్పుడు అందరూ స్టార్ట్ చేసేటప్పుడు గుటెన్ అపెటైట్ అని అనేసి స్టార్ట్ చేస్తారు ఫుడ్ తినటం.
అన్నిటి మీద
Hello YouTuber.
Hello.
నేనైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా. మా వారైతే మటన్ బిర్యానీ ఫ్యాన్. మంచిగా ఇండియన్ ఫుడ్ని తృప్తిగా తినేసి కడుపు నిండా తినాలి అనుకుంటే ఈ ప్లేస్కి మంచిగా రావచ్చు ఇండియన్స్ ఎవరైనా సరే.
Biryani is an emotion కదా.
పోర్షన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మేమిద్దరం కూడా చికెన్ బిర్యానీ ఇంకా మటన్ బిర్యానీ రెండు ఆర్డర్ పెట్టుకున్నాము. బట్ మటన్ బిర్యానీ కాస్తంత ఉండిపోయింది. ఇంకా యశ్ బాబు కోసం అయితే ప్యాక్ చేయించేసాము.
వాళ్ళ అమ్మ నాన్న చూసారనుకో.
కంగారులో ప్రపోజ్ చేసేస్తే పట్టించుకొని అనుకున్నారేమో మా ఆయన.
Okay okay okay.
అబ్బా
ఏదైనా చెప్పేసి ఇవ్వాలి.
ఏ ఇంకేం చెప్పాలి?
ఆ చెప్పాలి, కళ్ళతో కాదు నోటితో చెప్పాలి.
నువ్వు నా గుడ్డికాయ, నువ్వు లేకపోతే దొండకాయ అనాలా?
ఏ ఊర్లో ఉన్నా ఎంత బిల్ పే చేసి మనం ఫుడ్ తిన్నా లాస్ట్లో ఈ మౌత్ ఫ్రెషనర్ కోసం అయితే ఎప్పటికీ ఎగ్జైట్మెంట్ పోదేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఏ నాకు ఇవ్వలేదు. ఇలా ఇలా ఇలా.
ఇదిగో పువ్వు, నీ మీద నాకు లవ్.
Same dialogue కొట్టినావు.
అక్కడ ఏకంగా దొండకాయలు బెండకాయలు అన్నాడు మా ఆయన, నువ్వు ఇంకా నయం పువ్వు అన్నావు. ఇదిగో పువ్వు,
అది నా డైలాగ్, అది నా
నీ మీద నాకు లవ్.
ఇదిగో పువ్వు, నీ మీద నా లవ్.
డైలాగ్.
నైస్. నువ్వు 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 చెప్పాలి.
నువ్వు చెప్పు.
నేనెందుకు, నువ్వు చెప్పలేవు.
ఏ చెప్పు.
నేనెందుకు ఏంది వ్యాలంటైన్స్ డే నాకు వద్దా గిఫ్ట్? నేనే గిఫ్ట్ ఇవ్వాలా?
నా బెండకాయ బెండకాయ దొండకాయ మీరు నా గుండెకాయ.
కాపీ కొట్టద్దు, కొత్త డైలాగ్ చెప్పాలా?
ఏ మీరు అన్నీ ఇదే కొట్టిండ్రా?
నువ్వు నా గుండెకాయ,
బెండకాయ దొండకాయ మీరు నా గుండెకాయ.
బెండకాయ దొండకాయ, నువ్వు నా గుండెకాయ.
ఆ
బెండకాయ దొండకాయ నువ్వు నాకు
చి చి చి.
కాపీ కొట్టద్దని చెప్పినా కదా.
కాపీ కొట్టలేను.
ఏ సీరియస్ యార్, సీరియస్గా ప్రపోజ్ చేయి. అది ఈ నెక్స్ట్ ఇయర్ వరకు గుర్తుండాలి ఆ మాట.
చెప్పు, నేను నేను ఎంత చేంజ్ చేసినా, నువ్వు ఎంత ఎంత మంచిగా నువ్వు ఎంత మంచిగా అయినావు, నేను నిన్ను ఎంత ఓ టూ ఇయర్స్లో
నువ్వే పువ్వు గివ్వు అని చెప్పా, నువ్వు కూడా మళ్ళీ చెప్పాలి.
నువ్వు చెప్పినావా ఇవన్నీ?
ఎంత నేనే చేంజ్ చేసినా కదా నిన్ను.
Okay, thanks for
ఛీ
Thanks thanks చెప్తారా?
coming into my life.
అచ్చా ఛీ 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 లే, క్యాన్సిల్, అసలు బాగాలేదు.
అయితే రొమాంటిక్ లేదు, నేను యాక్సెప్ట్ చేయను.
నీకు లేనిది నాకెట్లా వస్తుంది? నువ్వు నాకు నేర్పియలేవు రొమాంటిక్.
వీళ్ళిద్దరిని పక్క పక్కకి తోసాను.
ఏం చెప్పాలి?
నాకేందో అన్ని నేనే అన్ని నేనే నేర్పిస్తే నువ్వేం నేర్చుకుంటావు ఇక?
నీకు ఏది అనిపిస్తే మనసులో చెప్పు, మరి thanks కాకుండా బయట వాళ్ళలాగా. మా ఆయన ఆలోచించేసుకుంటున్నాడు.
నాకే సంబంధం అయిపోయింది.
ఆ నువ్వు దొండకాయలు బెండకాయలు అన్నావు, లేదు క్యాన్సిల్.
అక్క వీడియో తీస్తుంటే నాకు రావట్లేదు,
ఇది ఖచ్చితంగా పెట్టేస్తా లైవ్.
నాకు రావట్లేదు.
ఏదో పంపిస్తుంది.
సోప్ తింటుంది పిల్ల ప్రపోజ్ చేయమంటే. తెలంగాణ పరువు తీస్తున్నావు నువ్వు. చూడు ఎంత మంచిగా వెయిట్ చేస్తున్నాడో బ్రో.
అన్ని నేనే నేర్పించిన, ఇది కూడా నేనే నేర్పియాలా?
మళ్ళీ గమ్యం
మళ్ళీ తర్వాత
I'll give you time.
గమ్యం గమ్యం dialogue.
అవునా?
మళ్ళీ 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 మళ్ళీ
పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం రావు.
పెళ్ళికి ముందు అట్లాంటి డైలాగులు వస్తాయి, పెళ్ళైన తర్వాత ఏం రావు.
అట్లాంటి ప్రపోజల్స్ వస్తాయి. పెళ్ళయ్యాక బెండకాయలు తొండకాయలు,
It's it's you people done.
అయిపోయింది ఇంకేది.
అయిపోయింది.
బాబు దా ఏంటి దొండకాయ బెండకాయ కాదు ఇట్లా.
నువ్వు నాకు గుండెకాయలు, ఇవే వస్తాయి.
దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ.
నువ్వు ఇలా రావయ్యా.
రాక్షసి అనకపోతే అన్నకి
నువ్వు అడ్డం జరు, ఏయ్, నువ్వు స్క్రీన్లో జరు. ఇద్దరు ఇద్దరు సిగ్గుపడుతున్నారు, ఇప్పుడే కొత్తగా పెళ్ళైనట్టు.
లవ్ you darling, నాకు సరిపోలేదు, మంచిగా చెప్పు.
వాడేమో అనట్లేదు. లవ్ you darling అన్నాను కదా. ఇంత పెద్ద ట్రీట్ ఇచ్చాను నేను, చాక్లెట్ ఇచ్చాను, వైన్ ఇచ్చాను, ఇంకేం కావాలి?
అవును.
పక్కనుండే వాళ్ళకి చెప్పు చెప్పు అని ఫోర్స్ చేయడం ఈజీయే కానీ నా నోటంటే అయితే అసలు మాటలే రావట్లేదు.
ఏం
నువ్వు నా ప్రాణం. అంతకంటే నా నోట్లోంచి మాటలు అయితే రాలేదు మరి.
అయిపోయిందా?
పెళ్ళికి ముందు ఈ దివ్య ఈ దివ్య కాదు, చాలా డిఫరెంట్.
ఆ. ఆ.
ఇన్నోసెంట్, ఏమీ తెలీదు.
బాబు ప్రమోషన్ చేసుకోవచ్చు.
అసలు లైఫ్లో నేను బాగుపడతానా, లైఫ్లో నేను బాగుపడతానా, ఒక మంచి స్టేజ్లో ఉంటానా అని చెప్తా నేను.
ఆ, నిన్ను నువ్వు ప్రమోషన్ చేసుకోవద్దు అట్లా. ఆ. ఇప్పుడు బాగుపడ్డావు. ఆ, చెప్పు.
సో ఇప్పుడు మాత్రం నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు, నేను ఎదుగుతాను అన్న నమ్మకం నాలో తెచ్చినావు.
ఉమ్. ఆ. ఆ.
So I love you. నన్ను ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండు, నేను కూడా నిన్ను సపోర్ట్ చేస్తూ ఉంటాను.
సరే,
మనం ఇలానే ఎప్పుడు కొట్టుకుంటూ హ్యాపీగా ఉందాం.
okay, I love you.
Thank you.
Wow!
I love you.
ఇంకా మా ప్రపోజల్స్ చూసి మీరు బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇప్పుడు కనుక ఈ బస్ మిస్ అయిపోతే మేము ఇంకొక అరగంట వెయిట్ చేయాల్సి ఉంటుంది. మా ఈ వ్యాలంటైన్స్ డే వ్లాగ్ని చూసి మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా.
ఇదేనా?
అంతవరకు సెలవు, బాబాయ్, టేక్ కేర్. మావాడి ఇంటికి రావంగానే ఆ బిర్యానీ తినకపోతే నాకైతే మనశ్శాంతిగా నిద్రే పట్టదు. So bye bye until next video.
చదువు.
Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.